आदाब नाजरीन, AAYAT NEWS में आप सभी का खैर मकदम है।
ఇది నాంపల్లి హైదరాబాద్ అండి. ఇక్కడ చాలా మంది లేడీస్, మహిళలు సింగిచర్ పాన్ మసాలా ఇది జనాలకి ఇక్కడ పేదవాళ్ళకు, ఆటో వాళ్ళకు, రిక్షా వాళ్ళకు అందరికీ పంచుకుంటూ పోతారు. ఇది ఏంది సింగిచర్ పాన్ మసాలా అంటే ఇది విషం. ఇది విషం అలవాటు చేస్తున్నారు ఇక్కడ మన నాంపల్లి ఏక్ మినార్ మస్జిద్ నుంచి, నాంపల్లి రైల్వే స్టేషన్ నుంచి మనకు నుమాస్గేట్ దాకా ఇక్కడ మహిళలు ఇది సింగిచర్ పాన్ మసాలా అడ్వర్టైజ్ చేసుకుంటూ పోతుర్రు. ఇది విషం. పాన్ పరాగ్ కానీ, గుట్కా కానీ, థౌజండ్ కానీ, సాగర్ కానీ ఇది విషం. అంటే పేదవాళ్ళకి ఇది విషం తినిపించి చంపేస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి గారు, మీరు ట్యాక్సుల గురించి ఈసుండి అవన్నీ గుట్కలని బంద్ చేయాలి. ఇది చూడండి, ఈరోజు మహిళలు అడిగితే సమాధానం ఇవ్వకుండా ముఖాలు దాచిపెట్టుకొని పారిపోతున్నారు. చూడండి, నేను ఇక్కడ ఇక్కడ నేను ఆల్రెడీగా నాంపల్లి ఏక్ మినార్ మస్జిద్ నుంచి, నాంపల్లి రైల్వే స్టేషన్ దగ్గర నుంచి నుమాస్ గేట్ దాకా నేను ఇది కవర్ చేశాను. ఇది ఇది సింగిచర్ పాన్ పరాగ్ అడ్వర్టైజ్ అని చెప్తున్నారు. ఇది విషం. ఇది పేద వాళ్లకు విషమిచ్చి చంపేస్తున్నారు. ఇది బంద్ చేయాలి సీఎం రేవంత్ రెడ్డి గారు. సాగరు, గుట్కలు, థౌసండ్స్ ఇవన్నీ బంద్ చేయాలి. మీరు ఈ తెలంగాణ మీరు సీఎం రేవంత్ రెడ్డి గారు ఇది బంద్ చేయాలి. ఇది విషం. విషం తినిపించి కంపెనీ వాళ్ళు పేదవాళ్లకు చంపేస్తున్నారు. వాళ్ళు ట్యాక్సులు కడుతుండొచ్చు, కానీ పేదవాళ్ళ ప్రాణాలు తీసుకుంటున్నారు. ఇది సింగిచర్, ఇది చూడండి, ఇది సింగిచర్ పాన్ పరాగ్ ఈరోజు అడ్వర్టైజ్ చేశారు. చాలా మంది పేదవాళ్ళు ఇది ఫ్రీ పంచారు. దీని మీద టెన్ రూపీస్ రేటు ఉంది. అంటే పేదవాళ్ళు చావాలనా? ఇవి ఇవి దీని చెప్పండి, సమాధానం ఇవ్వండి. ఇది పాన్ పరాగ్, థౌజండ్, సాగర్స్, గుట్కలు ఇవన్నీ దీని పేదవాళ్ళు సావాలనా? దీనికి సమాధానం ఇవ్వండి సీఎం రేవంత్ రెడ్డి గారు. దీనికి ఆన్సర్ ఇవ్వండి. పేదవాళ్ళు ఇటువంటి విషయం తిని చచ్చిపోతున్నారు. దీనికి ఆన్సర్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. నేను ఇప్పుడు ఇక్కడ నాంపల్లిలో ఉన్నాను. నేను డిస్ట్రిక్ట్ స్టాఫ్ రిపోర్టర్స్ మహమ్మద్ చాంద్ పాషా. ఇది విషం అండి, ఇది విషం. సింగిచర్ పాన్ పరాగ్. ఇది ఈరోజు మహిళలు మూతికి మాస్కులు పెట్టి ఆటో వాళ్లకు, రిక్షా వాళ్లకు, కూలీ పని చేసే వాళ్లకు ఈరోజు వీళ్ళు పంచుకుంటూ పోయినరు. అంటే ఇది విషం ఇచ్చినట్టే కదా. ఇది పాన్ పరాగ్ విషం. పాన్ పరాగ్, గుట్కా, సాగర్స్ ఇవన్నీ విషం అండి.
దయచేసి సీఎం రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తున్నాము, ఇవి బంద్ చెయ్యండి, పేదవాడు బాగుపడతాడు. ఇది విషం అండి. ఈ పాన్ పరాగ్, గుట్కా, సాగర్స్ ఇవన్నీ విషం. దయచేసి ఇవి బంద్ చెయ్యండి. మీ కమిషన్కు చూడకండి. దయచేసి పేదవాళ్ళ ప్రాణాలు కాపాడండి. పేదవాళ్ళ ప్రాణాలు తీసుకోకండి. వాళ్ళు ఎంత అయినా కంపెనీ వాళ్ళు ట్యాక్సులు కడితే కంపెనీ వాళ్ళకు సపోర్ట్ చేస్తారా? ఈ సాగర్ థౌజండ్, ఈ పాన్ పరాగ్ దిక్కిగై ఈ తిని ఎంతోమంది చచ్చిపోతున్నారు. ఇది విషం, మీకు తెలియదా సీఎం రేవంత్ రెడ్డి గారు? దయచేసి ఇవన్నీ బంద్ చేయాలి. ఎందుకంటే ఇది సాగర్ థౌజండ్స్ ఇవి బంద్ చేయాలంటున్నాను. నేను జిల్లా స్టాఫ్ రిపోర్టర్, నేను మీకు తెలియజేస్తున్నాను, సీఎం రేవంత్ రెడ్డి గారు ఇవన్నీ బంద్ చేయాలి. ఈరోజు మహిళలు అన్నీ మాస్క్ పెట్టి ప్రజలకు విషమిచ్చిపోయారు. ఇది బంద్ చేయాలంటున్నాను. ये जहर है, ये ये जहर है, ये जहर दे रहे क्या मैडम? ये जहर दे रही है,
नहीं हुआ, वो बीच में आ गई।
ये जहर दे रहे कहीं को आप लोग? ये हाँ, ये जहर है, ये छोड़ो आप।
पान मसाला गुटखा बेचते हो वो?
हाँ, ये जहर है, वही तो हम लोग गवर्नमेंट से पूछ रहे। खैर आपकी तो कोई शिकायत नहीं है। ये ये जहर है, ये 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 जहर है। हाँ, क्या बताते, ये जहर है ये।